Raasi Phalalu YouTube ఛానల్ను వీక్షిస్తున్న ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో కుంభరాశిలో జన్మించిన వారి యొక్క రాశి ఫలితాలను గురించి చూద్దాం. హేవళంబి నామ సంవత్సరం అనగా 2017-18 సంవత్సరానికి గాను కుంభరాశిలో జన్మించినటువంటి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 5, అవమానం 6గా ఉంది. ఈ రాశి స్త్రీ పురుషాదులకు శుభాశుభ మిశ్రమ ఫలితాలుగా ఉన్న చాలా భాగం స్త్రీ పురుషులకు భోగభాగ్యాలు సమకూరుస్తుంది. కొన్ని గొడవలు వచ్చి మీద పడినా కూడా వీరు సమర్థించుకోగలుగుతారు. ఎంత సొమ్ము చేతికి వచ్చినా దానికి తగ్గ ఖర్చులు ఎదురగుచుండును. రాహుకేతువుల బలము చేత ఆగస్టు నుండి ప్రతి విషయం కూడా యుక్తిగా సాధించి ముందుకు పోగలుగుతారు. ఇతరుల వ్యవహారంలో జోక్యం తగ్గించినా కూడా చాలా మంచి జరుగుతుంది వీరికి. భూగృహ మార్పులు జరుగును. చిన్నపిల్లల ఆరోగ్యం మధ్య మధ్య పరిశీలించాలి. నమ్మిన వ్యక్తుల వలన మధ్య మధ్య దిగజారుచుండుట కూడా కలుగుతుంది. చిత్త వికాసము ఎక్కువ. కుటుంబ సమస్యలు తల ఎత్తినా కూడా శని బలముచే అధికార వర్గముగా సంసిపోతాయి. కొన్ని నియమాలకు కట్టుబడి ఉండుట చేత వ్యయ ప్రయాసలు ఎక్కువ. వ్యవహారములన్నీ కూడా శాంతముతోనూ నిలకడతోనూ ఫలిస్తాయి. గృహ నిర్మాణములు కలిసి వచ్చును. మీ ఆదాయం సద్వినియోగంలోకి వస్తుంది. దుర్వ్యసనముల వలన అంతరంగికంగా చాలా బాధపడుతూ ఉంటారు మీరు. చేయు కృషి ఆదాయాదులు 3-4 విధములుగా ఏదో ఒక రూపకముగా చేతికందుతుంది. యాత్రా ఫలసిద్ధి, ఆనందకరమైన జీవితం మీకు లభిస్తుంది. 8వ ఇంటి గురుని వలన ప్రారంభంలో అశాంతి కలిగించినా చివరకు సంతోషపడుదురు. మీలో ఉన్న శక్తి సామర్థ్యాలు బయట ప్రపంచమునకు తెలియను. ఎంతటి కార్యాన్నైనా అవలీలగా పూర్తి చేయగలరు. శని బలంగా ఉండుట చేత మీ మాటకు తిరుగు లేకుండా పోవును. ఉద్యోగులకు ఈ సంవత్సరం మహోన్నతంగా ఉంటుంది. ప్రమోషన్స్తో కూడిన బదిలీలు, గతంలో ఉన్న కోర్టు కేసులను కొట్టివేయుదురు. అధికారుల మన్ననలను పొందగలుగుతారు. యూనియన్లో నాయకులుగా చలామణి అవుతారు. గృహంలో కానీ స్థలంలో కానీ మార్పు సంభవిస్తుంది. వాహన మార్పులు కూడా తప్పవు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నవారికి చాలా బాగుంటుంది. శ్రమకు తగిన ఫలితాన్ని పొందగలుగుతారు. పై అధికారులు మీ యొక్క సలహా సంప్రదింపులతో నడుస్తారు. పర్మనెంట్ కాని ఉద్యోగులకు ఈ సంవత్సరం పర్మనెంట్ అవుతుంది. జీవన సౌఖ్యం అనుభవించెదరు. నిరుద్యోగులకు ఈ సంవత్సరం ఉద్యోగం లభించి స్థిరత్వం పొంది ఒక ఇంటి వారవుతారు. రాజకీయ నాయకులకు కూడా ఈ సంవత్సరం మహోన్నత కాలం. ఉత్కృష్టంగా ఉంటుంది వీరి జీవితం. ప్రజల్లో మంచి గుర్తింపు, ఫాలోయింగ్ ఉన్న నాయకులుగా చలామణి అవుతారు. ప్రజల సమస్యలను పరిష్కరించి పేరు ప్రఖ్యాతలను పొందడము, సహాయం చేయడంలో ముందుండడము, ఇంకా ఎన్నికలలో పోటీ చేసిన ఎడల మీదే విజయం. అధిష్టానం వారి దృష్టి కూడా మీపై పడట వలన ఏదో ఒక నామినేటెడ్ పదవి లభించును. ధనం మాత్రం మంచినీళ్ల వలె ఖర్చవును. ఈ సంవత్సరం కళాకారులకు ప్రథమార్థంలో గురుబలం లేదు. ద్వితీయార్థంలో గురుబలం ఉండుట వలన అనుకూలిస్తుంది. మంచి అవకాశాలు వచ్చుట చేత వాటిని సద్వినియోగం చేసుకొని నిలదొక్కుంటారు. ప్రభుత్వ, ప్రైవేటు సంస్థల అవార్డులు, రివార్డులను అందుకుంటారు. ఈ సంవత్సరం వ్యాపారస్తులకు మంచి లాభదాయకంగా ఉంటుంది. హోల్సేల్ అండ్ రీటైల్ వ్యాపారులకు మంచి లాభాలు. నూతన వ్యాపార ప్రారంభంలో, జాయింట్ వ్యాపారంలో వల్ల వీరు రాణిస్తారు. సరుకులు నిల్వదారులకు విశేషంగా రాణింపు. నిర్మాణ రంగంలో ఉన్నవారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. పనులు ఆలస్యమగుట వలన కొంత నష్టపోవుదురు. ప్రభుత్వ కాంట్రాక్టుదారులకు మంచి లాభమైన పనులు లభించి సకాలంలో పూర్తి చేసి లబ్ధిని పొందగలుగుతారు. షేర్ మార్కెట్లో ఉన్నవారికి మీ ఆలోచనలు, ముందు చూపు వల్ల మంచి లాభాలు వస్తాయి. చిరు వ్యాపారులకు లాభాలు కూడా చేకూరుతాయి. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి స్వల్పంగా ఇబ్బందులు, ప్రభుత్వం వలన నష్టం. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు కలుగుతాయి. ఈ సంవత్సరం విద్యార్థులకు సెప్టెంబర్ నుండి గురుబలం బాగుండుట చేత జ్ఞాపకశక్తి పెరుగుతుంది. చదువుపై శ్రద్ధ, ధ్యాస ఉంచుట వలన మంచి మార్కులతో ఉత్తీర్ణత, విదేశీ ప్రయాణాలు, engineering, medical, BEd, ICET, LAWCET, polytechnic entrance పరీక్షలు వ్రాయవారికి మంచి ర్యాంకులు పొంది కోరిన కాలేజీల్లో సీట్లను పొందగలుగుతారు. క్రీడాకారులకు మంచి అవకాశాలు వస్తాయి. పథకాలను సాధించగలుగుతారు. జాతీయ జట్లలో స్థానం సంపాదించగలుగుతారు. వ్యవసాయదారులకు మొదటి పంట కంటే రెండవ పంట ఫలిస్తుంది. ఆర్థిక పరిస్థితులు కూడా అనుకూలిస్తాయి. గతంలో చేసిన రుణాలు తీరుస్తారు. గృహంలో శుభకార్యాలు జరుగుతాయి. కౌలుదారులకు కూడా బాగా లాభిస్తుంది. ప్రభుత్వ సహాయం లభిస్తుంది. చేపలు, రొయ్యల చెరువులు చేయువారికి మంచి లాభాలు. పౌల్ట్రీలు నడుపు వారికి మంచి ధరలు, మంచి లాభము వీరికందరికీ కూడా చేకూరుతుంది. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాదులకు గ్రహముల అనుకూల సంచారం వలన సెప్టెంబర్ నుండి పరిస్థితులు అనుకూలించి గతంలో లేని విధంగా జీవనం ఉంటుంది. ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తూ ఉంటాయి. మనోధైర్యం పెరుగుతుంది. దైవకృప వలన లాభాలు కూడా చేకూరుతాయి. ఇక కుంభరాశి వారు ఈ సంవత్సరం చేయవలసినటువంటి కొన్ని శాంతులు. ఈ రాశి వారికి గురువార నియమాలు పాటించిన చాలా మంచిది. ఇంకా శ్రీశైల క్షేత్ర దర్శనం మంచిది. శివునికి రుద్రాభిషేకం చేయడం మంచిది. ఈ విధంగా కుంభరాశి వారికి ఈ 2017-18వ సంవత్సరం కొంత లాభదాయకంగానే ఉంటుందని చెప్పవచ్చు. ఇక మిగతా రాశుల వారి యొక్క రాశి ఫలితాలను గురించి చూడాలంటే రాశి ఫలాలు యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.